మురళి ఉన్నారండి.
ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ ఒకసారి బైట్స్ ప్లే చేయండి.
టీడీపీ వాళ్ళ ఫోటోను, టీడీపీ వాళ్ళ మీద ఆయన ఆక్రోశం చూపిస్తూ గంగమ్మ జాతరలో పొట్టేళ్ళు తలలు నరికినట్టు రపా రపా అని నరుకుతానని చెప్పి ఆయన అంటానంటే దాని అర్థం ఏంది మరి? టీడీపీనే రపా రపా కోసేస్తానని కూడా అంటున్నాడని కూడా సంతోషపడదాం. రపా రపా నరుకుతాను, మంచిది కదా టీడీపీ.
అందుకే క్రిమినల్స్ ఎప్పుడు కూడా క్రిమినల్ బ్రెయిన్సే పనిచేస్తూనే ఉంటాయి వాళ్ళకు. ఈ రాష్ట్రంలో కాదు, దేశంలో ఏ రాజకీయ నాయకుడైనా ఏ రాజకీయ పార్టీ అయినా ఇలాంటి ఒరవడు ఉందా? చంపేయండి, పొడి చేయండి, లేదంటే ప్లే కార్డ్స్ పెట్టుకొని వచ్చి డెమాన్స్ట్రేట్ చేసి ఆనందపడిపోవడం. ఎక్కడికి పోతున్నాం? దాన్ని చూసి ఏం నేర్పిస్తున్నాం మన సమాజంలో? చాలా.
గొంతుకులు కోస్తాం, మేము వెంటాడుతాం, మేము will hunt you no matter where you are. ఈ స్టేట్మెంట్స్ చాలా ఇబ్బంది కలిగిస్తా ఉన్నాయి. ఇలాంటి నినాదాలకి భయపడే వాళ్ళం ఎవరూ లేము ఇక్కడ. మిమ్మల్ని మీలాంటి వాళ్ళని ఎదుర్కొని ఇక్కడ దాకా వచ్చాం. ఇలాంటి పిచ్చి బెదిరింపులు కానీ పనికి మాలిన బెదిరింపులు కానీ దయచేసి చేయకండి. నేను సినిమాల నుంచి వచ్చిన వాడిని. సినిమాలు చెప్పడానికి చాలా బాగుంటాయి, నిజ జీవితంలో ఇవి నమ్మి మోసపోకండి. మక్కిలు ఇరకొట్టి కింద కూర్చోబెడతాం, జాగ్రత్త, పిచ్చి వేషాలు వేయకండి ఎవరు కూడా. ఇవి సరదాగా ఉండే విషయాలు కాదు ఇవి. శాంతి భద్రతలను ఏ మాత్రం క్షీణిస్తే చిన్నపాటిది కూడా సహించం, మీకు బలంగా తెలియజేస్తాం ప్రజలందరికీ కూడా. ఇంకా సంస్కారం ఉంది కాబట్టి ఇంకా చాలా పద్ధతిగా మాట్లాడుతున్నాం. చాలా మందికి ఒక ఆలోచన ఉండొచ్చు, మళ్ళీ ఆ ప్రభుత్వం వస్తే ఏమవుతుంది, ఆ ప్రభుత్వం రాదు, రావట్లేదు.
తెలుసా, మరోసారి వైసీపీ గవర్నమెంట్ రాదు అని చాలా క్లియర్గా.
అది పొలిటికల్ స్టేట్మెంటు.
యా
కానీ మేము మంచి ప్రభుత్వము అందుకని ఉపేక్షిస్తున్నాము. ఒక సినిమాల్లో డైలాగులు ఇవి బాగుంటాయి, సినిమాలో బాగానే ఉంటుంది, సినిమాలో బాగుంటుంది. కానీ బయటకు వచ్చేటప్పటికి ఇట్లాంటి వాటి విషయంలో ఇలాంటిది పిచ్చి పనులు కానీ చేస్తే, పిచ్చి పనులు కానీ చేస్తే తొక్కిపెట్టి నరం తీస్తాము, కింద కూర్చోబెడతామని చెప్పడం అనేది నిజంగా పవన్ కళ్యాణ్ గారికి హ్యాట్స్ ఆఫ్.
yeah
అట్లా చెప్పాలి. చెప్పకపోతే ఆ గొడ్డళ్ళు ఎత్తుకొని, ఆ కత్తులు ఎత్తుకొని జనం మీద డ్యాన్సులు వేసుకుంటా పొయ్యి మీదబడి గంజాయి మత్తులో వాళ్ళు ఏమైనా చేస్తే ఒకడేమైనా పోలీసులు కొడతాడు, ఒకడేమైనా నరికేస్తాడు, ఒకడేమైనా చంపేస్తాడు, ఒకడేమన్నా ఈ రకంగా అయితే ఎట్లా అండి? అది చాలా అన్యాయం. అందుకని పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన స్టేట్మెంట్ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. అలా గనక వార్నింగ్ ఇచ్చి అలా గనక కంట్రోల్ చెయ్యకపోతే వాళ్ళు ఆగరు.
yeah
ఆగరు అంటే తొక్కి నరం తీయాలంటే నిజంగానే మొన్న ఎక్కడైతే తెనాలిలో జరిగిందో పబ్లిక్గా, అలా పబ్లిక్గా ఏలాడ తీసి కొట్టాలి, వేలాడ తీసి కొట్టాలి, తప్పులేదు.
yeah
సమాజంలో అది తప్పు అంటే దాన్ని రకరకాలుగా వర్ణించవచ్చేమో, మీరు చట్టాన్ని చేతుల్లోకి తీసుకుంటారని అనొచ్చేమో. చట్టాన్ని చేతుల్లోకి తీసుకుంటుంటే ఆ రకంగా గొడ్డళ్ళు ఎత్తుకొని, ఆ రకంగా కత్తులు ఎత్తుకొని, వేట కొడవళ్ళు ఎత్తుకొని సినిమాల్లో చూసామండి. బయట ప్రపంచంలో, బయట జీవితంలో ఎట్లాంటివి మనం చూడలేదు ఇంతవరకు.
yeah
ఇలాంటివి జరుగుతున్న తర్వాత ఇక వాటిని ఎక్కడా కూడా ఇది చేయాల్సిన అవసరం లేదు.
కానీ మొన్న గంజాయి బ్యాచ్ వాళ్ళకి రోడ్డు మీద ట్రీట్మెంట్ ఇస్తే పోలీసులకి ఆ హక్కు ఎక్కడుందని కూడా కామెంట్స్ వచ్చాయి.
అది అందుకని అందుకని సరే ఆయన ఆయన హక్కులు ఆయన గురించి కదా, ఆయన జనం కింద కారు కింద టైర్ కింద రఫ రఫ తొక్కమని చెప్పారు ఎవరన్నా? ఆయనకి ఎవరన్నా రైట్ ఇచ్చారా? ఎవరు ఇచ్చారు రైట్? వెళ్ళొద్దన్నారు, వెళ్ళారు. దానికి సిస్టమ్స్ పెట్టారు కదా, రూల్స్ పెట్టారు కదా, రెగ్యులేషన్స్ పెట్టారు కదా. అసలు కారులో నుంచి నువ్వు బయటకు ఎందుకు వచ్చావు, రాకూడదు కదా. అసలు పార్టీ లీడరు సీఎం అండి ఆయన. అసలు ఏందో ఆయన ఆలోచనలు ఏందో, ఆయన పద్ధతి ఏందో, ఆయన విధానం ఏందో జనానికి అర్థం కావట్లా. ఒక చాలా సిస్టమేటిక్ వెళ్ళొచ్చు ఆయన, చాలా స్పేస్ ఉంది మార్కెట్ దాంట్లో పబ్లిక్లో.
అవును.
కానీ దాన్ని రాంగ్ డైరెక్షన్లో తీసుకెళ్ళి, నేను మొన్న చెప్పాను ఒకటే మాట, జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరూ శత్రువులు లేరు. జగన్మోహన్ రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారే ప్రధానమైనటువంటి శత్రువు.
ఆయన
అందుకే అటు తల్లి తల్లిని కానీ చెల్లిని కానీ, ఇటు బాబాయ్ హత్య కేసు విషయంలో కానీ, లేకపోతే ఇతర కేసుల విషయంలో కానీ పూర్తిగా ఆయనకు ఆయన తనంతట తానుగా గొయ్యి తీసి తవ్వుకునే తప్ప ఇంకోటి కాదు. నూట యాభై ఒకటి పబ్లిక్ ఇచ్చారు, పబ్లిక్ తప్పు లేదు, కానీ పదకొండుకు వచ్చాడు, కారణం అతను తప్పే. ఎవరి మాట వింటాడా, ఎవరు నన్ను కలుస్తాడా, ఎవరితో మాట్లాడతాడా, ఎవరిని ఆలోచనలు పంచుకుంటాడా, మంచి చెడు అనేటువంటి విచక్షణ జ్ఞానాన్ని అర్థం చేసుకుంటాడా, పక్కన ఒక ఎవరో పరికిమాల మంద తయారైద్ది, ఏదో దొంగ ఈ చెప్తుంటారు, వాటిని ఫాలో అవుతుంటారు, వాటిని అర్థం పర్థం లేనటువంటి నిజాన్ని ట్రూత్ను తెలుసుకోవాలి.
యా
లీడర్ అనేవాడు ఎప్పుడైతే ట్రూత్ తెలుసుకుంటాడో, నిజం తెలుసుకుంటాడో అప్పుడే ఖచ్చితంగా పొలిటికల్గా అతను ఎదగలుగుతాడు. అలాంటి పరిస్థితి లేనప్పుడు నాశనం అయిపోతారు. పవన్ కళ్యాణ్ గారు చెప్పిన దాన్ని ఆచరణలో పెట్టాలి, ఖచ్చితంగా ఆచరణలో పెట్టాల్సిందే, నరం తీయాల్సిందే. ఎవరైతే కత్తెత్తుకున్నాడో, ఎవడైతే గొడ్డలు ఎత్తుకున్నాడో, ఎవడైతే ప్రజల్లో పోలీసుల మీద దాడి చేశాడో, ఎవడైతే మహిళల మీద దాడులు చేశాడో, ఎవడైతే పబ్లిక్ని భయపెట్టి భయభ్రాంతులకు గురి చేసే అరాచకానికి పాల్పడ్డారో అలాంటి వాళ్ళని పబ్లిక్గా కొట్టాల్సిందే, శిక్షించాల్సిందే, కఠినంగా వ్యవహరించాల్సిందే.
యా
చట్టం అనేటువంటిది అలా ఆ రకంగా లేకపోతే మాత్రం ఇది సమాజాన్ని వీళ్ళు పూర్తిగా నాశనం చేసేదానికి జరుగుతుంది అనేటువంటిది అర్థమవుతుంది.
యా
ఇందాక మీరు అన్నారు అది రప రప అనేటువంటి డైలాగ్. ఆ రప రప అనే డైలాగ్ నేను ఇప్పుడే చూశానండి. ఆ సుకుమారు ఇంత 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 ఇంత
యా అల్లు అర్జున్ పుష్ప టూలో, యా పుష్ప టూలో డైలాగ్
ఇంత హైలైట్ ఇంత హైలైట్ అవుతుందని అనుకోలేదంట. ఎవరో సుకుమారు డైరెక్టరు.
డైరెక్టర్ డైరెక్టర్ గారు.
అల్లు అర్జున్ కూడా ఇంత హైలైట్ అవుతుందని చెప్పి అతను అనుకోలేదంట. చివరికి దీనికి మాటలు రా రచయిత ఎవరైతే శ్రీకాంత్ విస్సా అంట, తనకు ఫోన్ చేసి అడుగుతున్నారంట, సార్ ఈ రఫా రఫా అనే పదాన్ని మీరు ఏడ తెచ్చారండి బాబు, ఏంది గోడ ఏందని చెప్పని. సినిమానే అది ఒక డిఫరెంట్ సినిమా, సరే అది మంచి చెడు హీరో హీరో క్యారెక్టర్ చేయాలి కానీ హీరో విలన్ క్యారెక్టర్ చేయటం సరే ఇదంతా అది వేరే విషయం.
అవునండి,
సరే దానికి అవార్డులు వస్తున్నాయి, అన్ని అవార్డులు, నేషనల్ అవార్డులు, స్టేట్ అవార్డులు అన్నీ వస్తున్నాయి, సరే అది వేరే విషయం.
బెస్ట్ యాక్టర్ అవార్డు. అవును అవును. యా
కానీ ఆ పదం ఏంటనే అతను అడుగుతున్నారంట, ఏందండి మీరు ఏ కాంటెస్ట్లో రాశారు, ఈ కాంటెస్ట్ ఇది ఏంది ఇంత పెద్ద అయిద్దని వాళ్ళు ఊహించలేదు.
యా యా
సరే, అంటే మంచి చెడు అనేటువంటిది ఉండిద్ది. నీతి వాక్యం మంచి వాక్యం తొందరగా ఎప్పుడు రాదు. మనం గతంలో కూడా చెప్తూ ఉంటాం, అబద్ధం అనేటువంటిది నిజం గడప దాటేలోపు అబద్ధం ప్రపంచం మొత్తం తిరిగి వచ్చిద్ది, చెడు అనేది అట్లాగే తిరిగి వచ్చిద్ది, మంచి అనేది ఆలస్యంగా బయటకు వస్తుంది.
అబద్ధం మొత్తం
అందుకని ప్రజల ఓపికతో మంచి ఏంది చెడు ఏంది అనేది తెలుసుకోకపోతే మాత్రం జరిగేటువంటి నష్టం చాలా తీవ్రంగా ఉంటుంది. అది అవతల వాళ్ళకి అనుకుంటాము, ఇంకొకరికి అనుకుంటాం, కానీ అది మనకే మొదలవుతుంది, మన దగ్గర నుంచే మొదలవుతుంది. అది మనం అనుకుంటాం అవతల వాళ్ళకి జరుగుతుంది కదా అని, కాదు, అది మన దగ్గర నుంచే మొదలవుతుంది, మనకే మొదట మొదలైద్ది అనేది అర్థం చేసుకుంటే సమాజంలో ప్రతి ఒక్కరూ ఆలోచన మొదలైతే మాత్రం మంచి వైపు దిశగా అడుగులు వేస్తారు.
యా
ప్రతి ఒక్కరూ మంచివాళ్లే, కానీ ఆ మంచిని తీసుకోవటంలో ఉండిద్ది ఇంపార్టెంట్.
తీసుకోవాలి. యా.